Welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగింది అంటే, వాగులో తప్పించుకున్న వరదలో పడ్డట్టు అయ్యింది గుప్పెడంత మనసు సీరియల్ పరిస్థితి. rishi సీరియల్లో కనిపించకుండా పోయిన తర్వాత మను అనే కొత్త హీరోయిన్ని రంగంలోకి దింపారు. హీరోనంటే రీప్లేస్ చేయగలిగారు, కానీ రిషిని మాత్రం మరిపించలేకపోయారు. పైగా అసలు కథ పక్కన పెట్టేసి మను తండ్రి ఎవరు, తాత ఎవరు, ముత్తాత ఎవరనే కొసరు కథతో బోరు కొట్టించడంతో గుప్పెడంత మనసు చితికల పడింది. మీకు దండం రా బాబు, ఈ సీరియల్కి శుభం కార్డు వేసేయండి అని జనం దండాలు పెట్టేసే పరిస్థితిలో ఎడారిలో బిస్లరీ వాటర్ బాటిల్ దొరికినట్టుగా rishi వచ్చేస్తున్నాడు అంటూ ప్రోమో వదిలారు. రిషిని ఆటో డ్రైవర్గా చూపిస్తూ అదే ప్రేమ తిరిగి వచ్చింది ఒక కొత్త కథగా అంటూ ప్రోమో వదిలారు. అంతేకాదు, ఎప్పుడో మధ్యాహ్నం 12:30కి ప్రసారమయ్యే సీరియల్ని సాయంత్రం 6 గంటలకు మార్చడంతో ఈ సీరియల్పై మళ్లీ ఆశలు చిగురిస్తున్నాయి. rishi రీ ఎంట్రీ ఇస్తుండడంతో మళ్లీ గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ రిమోట్లను చేతుల్లోకి తీసుకుని 6 గంటలకు ట్యూన్ అయిపోతున్నారు. అయితే rishi వచ్చిన తర్వాత గుప్పెడంత మనసు కథ ఎలా ఉండబోతుంది, ఎలాంటి మలుపులు తిరగబోతుంది, మరి rishi వచ్చేస్తే మను పరిస్థితి ఏంటి, పైగా rishi ఆటో డ్రైవర్గా కనిపిస్తున్నాడు కదా, vasudara జీవితంలోకి మళ్ళీ ఎలా వెళ్తాడు, ఇలా రకరకాల ప్రశ్నలు వెంటాడుతున్నాయి. ఇక్కడ ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే rishi రీ ఎంట్రీ ఇస్తున్నాడు కాబట్టి మను పాత్రకి స్కోప్ తగ్గడం కామన్. ఎందుకంటే rishi ఇంపాక్ట్ చాలానే ఉంది మరి. పైగా rishi సంపాదించిన ఫ్యాన్ బేస్ ముందు మను నిలవడమే కష్టమే. అయితే కథపరంగా చూస్తే rishi రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత మను పాత్రని తప్పిస్తారా అంటే కథల్లో చక్కబెట్టాల్సిన కీ పాయింట్స్ చాలానే ఉన్నాయి. మను తండ్రి మహేంద్రే అయినా ఇప్పటి వరకు అటు మనుకి కానీ ఇటు మహేంద్రకి కానీ ఆ విషయం తెలియదు. తన తండ్రి ఎవరో తెలుసుకోవడానికి మను నిత్యం నరకం చూస్తూనే ఉన్నాడు. కాబట్టి rishi రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత మను తండ్రి మహేంద్రే అనే నిజాన్ని బయటపెడితే అటు రిషికి ఇటు మనుకి మంచి స్కోప్ లభిస్తుంది. పైగా వీరిద్దరూ అన్నదమ్ములుగా కథను నడిపిస్తే ఆసక్తికరంగా సాగే అవకాశం లేకపోలేదు. అయితే ఇది ఇప్పట్లో జరిగే అవకాశమే లేదు. ఎందుకంటే ఇప్పుడు rishi రీ ఎంట్రీ ఇస్తున్నాడు, కానీ రిషేంద్ర భూషణ్గా కాదు, ఒక సామాన్య ఆటో డ్రైవర్గా. వసుధారతో కానీ భూషణ్ ఫ్యామిలీతో కానీ ఇతనికి ఏ సంబంధం ఉండదు. అలాంటి వ్యక్తి వసుధారకి ఎదురుపడి భూషణ్ ఫ్యామిలీలోకి అండగా నిలబడటం, ఆ తర్వాత వసుకి దగ్గర కావడమే ముందున్న కథ. ప్రజెంట్ జరుగుతున్న కథని గమనిస్తే vasudara ఎండి పదవి నుంచి తప్పుకున్న తర్వాత ఆ ప్లేస్లో ఖచ్చితంగా rishi రావాలి, అప్పుడే కిక్కు. అది జరగాలంటే rishi రావాలి. ఆ rishi ప్లేస్లోకి ఈ ఆటో డ్రైవర్ని తీసుకుని రావచ్చు vasudara. అలా ఈ ఆటో డ్రైవర్ రచంద్రభూషణ్గా మారొచ్చు. రిషికి షాడోలా వెనుకుండి కాలేజీ బాధ్యతల్ని నడిపిస్తుంటుంది vasudara. ఆ ప్రయాణంలో vasudara ఆటో డ్రైవర్ దగ్గర కావచ్చు. ఇంతకీ మరి rishi ఏమయ్యాడంటే ఈ ఆటో డ్రైవరే rishi అనే నిజం తెలియడానికి ఇంకో 1000 ఎపిసోడ్లు టైం పట్టినా పట్టొచ్చు. ఒక విషయం అయితే క్లియర్, చనిపోయాడు అనుకుంటున్న rishi ఈ ఆటో డ్రైవర్ వేరు వేరు కాదు. కథకి న్యాయం జరగాలంటే కాకూడదు. ఇద్దరు ఒకటైతేనే rishidara ప్రేమ నిలబడినట్టు. లేదు మధ్యలో ఆటో డ్రైవర్ రూపంలో కొత్త rishi ఎంట్రీ ఇవ్వడం, అతను భూషణ్ ఫ్యామిలీలోకి రావడం, అతన్ని vasudara దగ్గరయ్యి వీళ్ళ మధ్య ప్రేమ పుట్టి మరో కొత్త ప్రేమ కథకి దారితీస్తే మాత్రం గుప్పెడంత మనసు కథలో అసలు కథకి గండి కొట్టినట్టే. కాబట్టి rishi ఆటో డ్రైవర్గా వస్తున్నాడంటే అతను గతమైనా మర్చిపోయి ఉండాలి. ఆ గతాన్ని గుర్తు చేసే ప్రయత్నంలోనే భూషణ్ ఫ్యామిలీలోకి అడుగుపెట్టి మళ్ళీ రిషేంద్ర భూషణ్గా కాలేజీ బాధ్యతల్ని చేపట్టబోతున్నాడన్నమాట. మొత్తానికి అయితే rishi రీఎంట్రీ ఇవ్వాలి, కానీ కథని ఎటు నుంచి ఎటైనా మలచడానికి కావాల్సినంత స్కోప్ ఉంది ఈ కథలో. చూడాలి మరి rishidara ప్రేమ కథ ఎలాంటి మలుపులు తిరుగుతుందో, గుప్పెడంత మనసుని ఏ విధంగా గాడిన పెడుతుందో చూడాలి. మరి మీరు కూడా rishi vasudara ఇద్దరు కలవాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.